మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల ముప్పై తొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు ఇద్దరు కూడా ఫస్ట్ నైట్ రూమ్లోకి అడుగు పెట్టగానే గుప్పుమని తగిలే సుగంధ పరిమళాల సువాసనకి ఇద్దరి తనువులు కూడా ఒక్కసారిగా జలధరించినట్లు అనిపిస్తుంది. మనసంతా ఏదో మైకం కమ్ముకున్నట్లు అనిపిస్తుంటే విరాజ్ పక్కనే ఉన్న లైట్ ఆన్ చేయగానే వసు ఎదురుగా చూసేసరికి షాక్గా అలాగే చూస్తూ ఉండిపోతుంది. విశాలమైన రూము, నాలుగు పక్కల అందంగా అలంకరించబడి చూడటానికి ఇంద్రభవనాన్ని తలపిస్తున్నట్టు అనిపిస్తుంటే మధ్యలో డబుల్ కాట్ బెడ్, దాని చుట్టూ వైట్ క్లాత్స్ గాలిలో వేలాడుతుంటే పలుచగా ఉన్న పరదాలలో నుండి బెడ్ కనిపిస్తుంటే బెడ్కి మధ్యన లవ్ సింబల్లో గులాబీ రేకులతో అందంగా అలంకరించబడి మిగతా బెడ్ అంతా రకరకాల పువ్వులతో చాలా అందంగా డెకరేట్ చేయబడి ఉంటుంది. అంతేకాకుండా బెడ్ చుట్టూ కూడా చాలా అందంగా డెకరేషన్ చేసి ఉండటం వసుకి గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. ఆ డెకరేషన్ చూస్తుంటేనే మనసంతా హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రూమ్ క్లైమేట్ అంత అందంగా ఉంది. అందులోని ఆ అనుభూతి కొత్తగా అనిపిస్తుంటే ఇప్పటి వరకు ఏవో మూవీస్లో ఇలాంటి సీన్స్ చూసింది, కానీ ఇప్పుడు అంతకు మించి అద్భుతంగా అనిపిస్తుంటే ఆ ఫీల్ కూడా ఆ టైంలో చెప్పలేకుండా ఉంది వసు. విరాజ్ కొన్ని క్షణాలు వసుని అలాగే వదిలేస్తాడు. తనకి తెలుసు వసు ఫీలింగ్ ఎలా ఉంటుంది అని. అందులో వసు కళ్ళల్లో ఆ ఫీలింగ్, ఆ కాంతి స్పష్టంగా కనిపిస్తుంటే విరాజ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అక్కడే ఉన్న టేబుల్కి ఆనుకుని వసుని రెప్ప వెయ్యకుండా చూస్తూ ఉండిపోతాడు. ఎంతసేపు వసుని చూస్తున్నా అలాగే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది విరాజ్కి. తరగని అందం, చెరగని చిరునవ్వు, ఇంకా విరాజ్ కళ్ళకి వసు పైనుండి దిగివచ్చిన దేవకన్యలాగా కనిపిస్తుంటే తన చూపును అస్సలు పక్కకి తిప్పలేకపోతాడు. అలా వసు ఫేస్ దగ్గర నుంచి తన చూపు శంఖంలాగా ఉన్న వసు మెడ దగ్గరికి రాగానే వసు అందం ముందు తన మెడలో ఉన్న వజ్రాల హారం కూడా చిన్నబోతుంది అని అనిపించింది విరాజ్ కళ్ళకి. వసు అటు ఇటు చూస్తూ ఉండటంతో తన కదలికలకి అనుగుణంగా అటు ఇటు కదులుతున్న జుంకాలు హెయిరు వసు ఫేస్పై పడుతుంటే వాటిని తన చేతి వేళ్లతో చెవి వెనుకగా పెడుతుంటే వసు చేతికున్న రింగ్స్ ఇంకా అందాన్ని తెచ్చిపెట్టినట్టు వసు రూమ్ చూసే పనిలో పడితే బాబు వసు అందాన్ని పోల్చే పనిలో పడిపోతాడు. మళ్ళీ మెడ దగ్గర నుంచి కిందికి వస్తుంటే హృదయం పక్కనే ఉన్న తను ఎంతో ఇష్టంతో కొన్న నల్లపూసల చైను, ఆ చైన్ కింద ఉన్న ఎద సంపద తన చూపు తిప్పుకోలేకుండా చేస్తుంటే ఒక్క క్షణం కళ్ళు మూసుకుని అక్కడి నుండి తన కళ్ళని కిందకి స్కాన్ చేయగా తెల్లటి పలుచటి చీరలో కని కనిపించకుండా కనిపిస్తున్న నాభి, అందం ఊరిస్తున్న నడుము, నడుముకి తగ్గట్టు తెలుపు రంగు వజ్రాలతో మెరిసిపోతున్న నడుముకి పెట్టిన హిప్పు చైను నడుముకి మరింత వన్నె తెచ్చిపెట్టగా విరాజ్ గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని వసు ఫేస్ వైపు చూడగా వసు ఇంకా చుట్టూ చూస్తూ ఉండటం చూసి, రాక్షసి ఇలాగే వదిలేస్తే నైట్ అంతా రూమ్ని చూస్తూనే ఉంటుంది. నార్మల్ టైంలోనే ఈ రాక్షసికి దూరంగా ఉండలేను. ఇంకా ఇంత దూరం వచ్చాక ఎదురుగా ఇంత అందాల సిరిని పెట్టుకుని ఎవరు నిగ్రహంగా ఉండగలరు? బాబాయ్ మొత్తానికి నన్ను పూర్తిగా మార్చేసింది అని విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు దగ్గరికి వెళ్ళి వెనుక నుండి తన చేతిని వసు నడుముపై వెయ్యగా విరాజ్ చేతి స్పర్శకి వసు తనువు ఒక్కసారిగా పులకిస్తుంది. ఒక క్షణం పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ వసు వీపుపై ఉన్న హెయిర్ని పక్కకి తప్పించి వసు భుజంపై చిన్నగా ముద్దు పెట్టుకుని తర్వాత చెవి వెనుకగా తన పెదవులని నిలపగానే వసులో చిన్నపాటి అలజడి మొదలవుతుంది. విరాజ్ చిరుముద్దు ఇస్తూ, వసు ఇలాగే ఉందామా, ఇంకా స్టార్ట్ చేసేది ఏమైనా ఉందా అని అడుగుతుంటే వసు తడబడుతూ హా బావా నాకు ఓకే అని కంగారుగా అంటుంటే విరాజ్ వసుని వదిలి ముందుకు వెళ్ళి వసు చెంపలపై చేతులు వేసి, వసు ఎక్కువ టెన్షన్ పడకూడదు, అర్థమైందా? నువ్వు కంగారు పడితే మళ్ళీ నాకు భయం వేస్తుంది, అసలే నాకు ఇవన్నీ కొత్త అని విరాజ్ అల్లరిగా అంటుంటే బావా అని వసు సిగ్గుపడుతూ విరాజ్ హృదయంపై తలవాల్చుతుంది. విరాజ్ వసుని ఒక క్షణం హగ్ చేసుకుని తర్వాత వదిలి ఇంకా పక్కనే టేబుల్ పైన ఉన్న పాలు తీసుకుని వచ్చి వసు చేతికి ఇస్తుంటే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ, బావ పాలు కూడా ఉన్నాయా అని అంటుంటే, ఇది కూడా ఒక ఆచారమే కదా, దీనికి కూడా ఏదో ఒక ప్రయోజనం ఉండే ఉంటుంది, అందుకే అందులో నువ్వు ఇవన్నీ ఎక్కువ నమ్ముతావు కదా అందుకే అని అంటుంటే వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతిసారి విరాజ్ తన ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తుంటే వసు గ్లాస్ అందుకుని గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. వసు ఈ రోజు నీ జీవితంలో చాలా ముఖ్యమైన రోజు, ఈ రోజుని ఎప్పటికీ మర్చిపోకూడదు. అలానే నీ వల్ల బావ కొంచెం కూడా బాధపడకూడదు. నీకు ఇదంతా కొత్త కావచ్చు, కానీ అక్కడుంది నువ్వు ప్రాణంగా ప్రేమించేవాడు. ఇంకా నువ్వు నీ భయాలన్నీ వదిలి నీ బావలో కలిసిపోవడానికి అన్నింటికీ సిద్ధంగా ఉండాలి అని వసు మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాజ్కి వసు ఏదో ఆలోచిస్తుంది అని తెలిసి చిన్నగా నవ్వుకుంటాడు. వసు కొన్ని క్షణాల తర్వాత కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ విరాజ్ నోటి దగ్గర పాల గ్లాస్ని పెట్టగానే విరాజ్ కొంచెం మాత్రమే తాగుతాడు. ఎందుకంటే తనకి పాలు అలవాటు లేవు. వసుకి కూడా పాలు అలవాటు లేవు. కానీ విరాజ్ తాగిన తర్వాత తను ఎంతో ఇష్టంతో మిగిలిన పాలని తాగి గ్లాస్ టేబుల్పై పెట్టి విరాజ్కి ఎదురుగా వచ్చి నొంచుని, బావా తెలిసి తెలియక ఇప్పుడు నీ మనసుని నొప్పిస్తే తప్పుగా అనుకోకు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు. భయంతో నేనేమన్నా అంటే ప్లీజ్ దూరంగా వెళ్ళకు, నేను భరించలేను, ఎంతైనా అమ్మాయిని కదా అని వసు చిన్నగా అంటుంటే విరాజ్ వసు నుదుటిపై ముద్దు పెట్టుకుని, అలాంటిది ఏమీ ఉండదు నా వసు బంగారం, నిన్ను బాధపెట్టేటట్టు అక్కడ అంతలా ఏమీ ఉండదు. నా లిమిట్స్ నాకు తెలుసు వసు, నువ్వు బాధపడేటట్టు నేను ఎప్పటికీ చెయ్యను, సరేనా అని అనగానే వసు చిన్నగా నవ్వుతుంది. హమ్మయ్య, మేడం గారు ఇప్పటికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని విరాజ్ ఒక్కసారిగా వసుని ఎత్తుకుని బెడ్ వైపుకి అడుగులు వేస్తూ ఉంటే వసుకి చిన్నగా టెన్షన్ మొదలవుతుంది. కానీ పైకి కనిపించనివ్వదు. విరాజ్ వసుని తీసుకుని బెడ్ దగ్గరికి వెళ్ళి కర్టెన్స్ని తప్పించి వసుని బెడ్పై పడుకోబెడతాడు. వసు బెడ్పై పడుకునేసరికి గులాబీ రేకులు వసు బాడీకి సున్నితంగా తగులుతుంటే ఆ ఫీల్ వసుకి చాలా బాగా నచ్చుతుంది. విరాజ్ వసు పక్కనే పడుకుని పక్కనే ఉన్న రిమోట్ తీసుకుని బటన్ ప్రెస్ చేయగానే రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ అవ్వగానే రూమ్ అంతా ఒక్కసారిగా చీకటిగా అయ్యేసరికి బావా అని వసు విరాజ్కి దగ్గరగా జరగగానే Vasu don't panic, just wait అని చెప్పి వసు చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకుని వేరే రిమోట్ తీసుకుని ఏదో బటన్ క్లిక్ చేసి వసు ఓపెన్ your eyes అని విరాజ్ మెల్లగా అంటుంటే వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి పైకి చూస్తూ అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. పైన సీలింగ్ ఏమీ కనిపించడం లేదు, కానీ ఆకాశంలో నైట్ టైం ఎలా ఉంటుందో యాజ్ it is అలాగే ఉండటం వసు కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. Sky blue colour and black colour mix అయినట్టు అక్కడక్కడ స్టార్స్తో బ్రైట్గా కనిపిస్తుంటే చందమామ మరికొన్ని గ్రహాలు మూవ్ అవుతున్నట్టు అనిపిస్తుంటే బావా ఏంటిదంతా అని వసు షాక్గా అడుగుతుంటే లైవ్ ప్రొజెక్టర్ కనెక్షన్ చాలా బాగుంటుంది, మనం టెర్రస్ పైనే ఉన్నట్టు అనిపిస్తుంది, నీకు ఇలా చాలా ఇష్టం కదా అని అనగానే వసు వెంటనే విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. బావా నిజంగా నువ్వు ఫస్ట్ నైట్ కోసం ఇవన్నీ చేయడం లేదని నాకు అర్థమవుతుంది. ప్రతి దానిలో నా హ్యాపీనెస్ని మాత్రమే చూస్తున్నావు. నా కళ్ళల్లో సంతోషం చూడటానికి ప్రతి క్షణం పరితపిస్తూనే ఉంటావు. ఇంత పిచ్చేంటి బావా నీకు నేనంటే? ఒక్కోసారి భయం వేస్తుంది. ఇంత ఆనందం పొందడానికి నేను అర్హురాల్ని కాదేమో అని భయంగా ఉంది అని వసు భయంగా అంటుంటే, నీ ముఖం ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన బాధ చాలు, ఇప్పటి నుండి నీ కళ్ళల్లో సంతోషం మాత్రమే నేను చూడాలని అనుకుంటున్నాను. చెప్పాను కదా నీకిష్టమైన ప్రతిదీ చేస్తాను అని విరాజ్ ఇంకా వసుని డైవర్ట్ చేయాలి అని వసు చిన్ పట్టుకుని నెమ్మదిగా తన తలని పైకెత్తుతాడు. వసు విరాజ్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటే విరాజ్ వసుని స్ట్రైట్గా పడుకోబెట్టగానే వసు సీలింగ్ పైకి చూస్తూ ఉంటుంది.
తన మనసుకిప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఆ రూమ్ స్మెల్ వసుకి మత్తుగా అనిపిస్తుంటే మరోపక్క విరాజ్ ఇచ్చే సర్ప్రైజ్కి మనసంతా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. విరాజ్ పక్కనే ఉన్న కొన్ని గులాబీ రేకులను తీసుకుని వసు ఫేస్పై వేస్తుంటే వసు పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. రోజ్ పెటల్స్ అనేవి వసు ఫేస్కి స్మూత్గా తగులుతుంటే విరాజ్ నెమ్మదిగా వసు పైకి చేరుతాడు. వసుకి చిన్నపాటి టెన్షన్ మొదలవుతుంది. ఇంతలో విరాజ్ పెదవులు తన నుదుటిపైన చుమ్మించగానే వసు పెదవులు చిన్నగా వణకడం మొదలు పెడతాయి. విరాజ్ తన పెదవులతో వసు ఫేస్పై ఉన్న గులాబీ రేకులని పట్టుకుని తీస్తుంటే వసుకి ఆ ఫీలింగు చాలా కొత్తగా అనిపిస్తుంది. తర్వాత విరాజ్ వసు కళ్ళపై బుగ్గలపై ముద్దులు పెడుతూ చివరగా అందంగా ఊరిస్తున్న పింక్ కలర్ పెదవులపై విరాజ్ చూపు పడగా ఒక రోజ్ పెటల్ తీసుకుని వసు పెదవుల మధ్య పెట్టి తన పెదవులు వసు పెదవులపై ఉంచగానే విరాజ్ చేసిన పనికి వసు పెదవులు అందంగా విచ్చుకుంటాయి. విరాజ్ నెమ్మదిగా రోజ్ పెటల్ని అలాగే మధ్యలో ఉంచి వసు పెదవుల్ని కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. వసు రెండు చేతులు కూడా విరాజ్ చుట్టూ అల్లుకుంటాయి. ప్రతిసారి విరాజ్ ముద్దు పెట్టుకున్నా కూడా ఇప్పుడు పెట్టుకునే ముద్దు ఇంకా కొత్తగా అనిపిస్తుంది వసుకి. మధువులలో దాగి ఉన్న మకరందాన్ని తేనెటీగలు ఎలా పీల్చుతాయో వసు అధరాలలో దాగిన మకరందాన్ని అదేవిధంగా తన పెదవులతో తనలోకి లాక్కుంటున్నట్టు స్మూత్గా మొదలైన కిస్ని హార్డ్గా మార్చేస్తాడు విరాజ్. తన చేతిలో ఒకటి వసు తల కిందగా ఉండగా మరొక చేతిని వసు నడుము వైపు ప్రయాణం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే విరాజ్ చెయ్యి తన నడుముకి డైరెక్ట్గా టచ్ అయిందో విరాజ్ చేతివేలు తన నడుముపై చేస్తున్న మాయకి వసు పెదవులు ఇంకా విచ్చుకోగా అప్పటి వరకు పెదవులతో సాగిన యుద్ధం అనేది ఈసారి నాలుకలతో మొదలై కొన్ని క్షణాల తర్వాత ఇద్దరికి ఊపిరి భారం అవుతుండగా వసు గట్టిగా శ్వాస తీసుకుంటున్నట్టు విరాజ్కి అనిపిస్తుంటే నెమ్మదిగా వసు పెదవులని వదిలి వసు పెదవులపై చిన్నగా పెక్కిస్తాడు. వసు సిగ్గుపడుతూ తన ఫేస్ని పక్కకి తిప్పుకోగా ఇంతలో దూరం అయిన విరాజ్ స్పర్శకి వసు టక్కున తన తల తిప్పి చూడగా పక్కన విరాజ్ లేకపోయేసరికి వెంటనే లేచి కూర్చుని బావా అని అనగానే వసు నేను ఇక్కడే ఉన్నా అన్న వాయిస్కి వసు తన టెన్షన్ తగ్గించుకోగా విరాజ్ మళ్ళీ బెడ్ పైకి వచ్చేసరికి విరాజ్ని చూస్తూ తన చూపుని పక్కకి తిప్పేస్తుంది. ఎందుకంటే విరాజ్ తన షర్ట్ని రిమూవ్ చేయడం వల్ల. విరాజ్ని చూడగానే వసులో ఇంకా టెన్షన్ పెరిగిపోతుంటే ఇంతలో తన పాదాన్ని పట్టుకున్న విరాజ్ చేతికి వసు తన కళ్ళని విరాజ్ పైకి తిప్పగానే విరాజ్ వసు పాదం మునివేళ్లపై చిన్నగా ముద్దు పెట్టుకోగానే వసు హార్ట్ బీట్ చిన్నగా రేజ్ అవ్వడం మొదలు పెడుతుంది.
ఇంకా విరాజ్ పెదవులు వసు పాదంపై అక్కడి నుండి వసు నడుము దగ్గరికి చేరగా వసు తన రెండు చేతులతో బ్లాంకెట్ని తన గుప్పెట్లో పట్టుకుంటుంది. విరాజ్ మెల్లగా వసుము నడుము దగ్గరున్న చీరని పక్కకు తప్పించి వసు నాభిపై తన పెదవులని నిలుపుతాడు. తర్వాత వసు నడుముకున్న హిప్ చైన్ మెల్లగా వసు నడుము నుండి తొలగిస్తుంటే వసుకి తన శరీరం చిన్న జర్కిస్తుంది. ఇంకా విరాజ్ అక్కడి నుండి వసు ఉదరంపై తన పెదవులతో సంతకం చేయడం మొదలు పెడతాడు. విరాజ్ పెదవులు వసు ఉదరం నుండి నడుముపై మూవ్ అవుతూ ఉంటే వసు హార్ట్బీట్ స్పీడుగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. విరాజ్ వసు పైకి చేరి వసు నుదుటిపై ముద్దు పెట్టుకుని తన చేతిని వసు షోల్డర్ దగ్గరకు తీసుకుని వెళ్ళి పిన్ తీయగా అప్పటికే చాలా స్మూత్గా ఉన్న సారీ కిందకి జారిపోతుంటే విరాజ్ నెమ్మదిగా వసు నుండి సారీని వేరు చేస్తాడు. వసు మెడవంపులో తగిలిన పెదవుల స్పర్శ వసుని మెల్లగా మత్తులోకి తోస్తున్నట్టు అనిపిస్తుంది. విరాజ్ అక్కడి నుండి వసు వెనుకకు చేరగానే వసు విరాజ్కి ఆపోజిట్ తిరుగుతుంది. విరాజ్ వసు హెయిర్కున్న క్లిప్ తీసి వసు హెయిర్ మొత్తం పైకి పెట్టి వసు వీపుపై మళ్ళీ ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటాడు. విరాజ్ చేసే మాయకి వసు నెమ్మదిగా వశం తప్పుతుంది. ఇద్దరికీ తెలియని కొత్త ఫీలింగ్ కలుగుతుంటే ఇద్దరి శరీరాలు కూడా మరేదో కోరుకుంటున్నట్టు అనిపిస్తుంటే విరాజ్ వెనుకగా వసు బ్లౌజ్కి ఉన్న ముడిని విప్పగానే వసు బ్లౌజ్ లూజ్ అవ్వగా నెమ్మదిగా వసు నుండి బ్లౌజ్ కూడా వేరవుతుంది. వసుని స్ట్రైట్గా పడుకోబెట్టి విరాజ్ నెమ్మదిగా మళ్ళీ వసుపైకి చేరుతాడు. ఒక క్షణం వసు వైపు చూసిన విరాజ్కి వసు అందాలు తనని రెచ్చగొడుతున్నట్టు అనిపిస్తుంటే వసు పెదవులపై మళ్ళీ దాడికి దిగుతూ తన చేతులతో వసు ఎదశిఖరాలని కొలుస్తూ ఉంటే వసుకి ఆ అనుభూతి చాలా కొత్తగా అనిపిస్తుంది. మొదట ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. కానీ విరాజ్ పెదవులు తన పెదవులపై చేసే మాయ ఒకటైతే ఇంకా విరాజ్ చేతులు తన శరీరంపై చేసే మాయకి వసు పూర్తిగా వశం తప్పుతుంది. విరాజ్కి ఆ ఫీలింగ్ చాలా కొత్తగా అనిపిస్తుంది. తనలో ఉన్న యవ్వనపు కోరికలు వేగం పుంజుకున్నట్టు అనిపిస్తుంటే వసు పెదవులను వదిలి కిందకి దిగి వసు హృదయంపై చిరుముద్దు ఇవ్వగా వసు మత్తుగా బావా అని పిలుస్తుంది. వసు పిలుపు విరాజ్ హృదయాన్ని కదిలిస్తుంటే తను ఏం చేసినా వసు సహకరించడం విరాజ్ మనసుకి హ్యాపీగా అనిపిస్తుంటే నెమ్మదిగా తన పెదవులని వసు ఎద సంపదపై నిలపగానే వసు శరీరం చిన్నగా వణకడం మొదలు పెడుతుంది. విరాజ్ తన పెదవులతో చేస్తున్న మాయ వసుని మరొక లోకంలోకి తీసుకుని వెళ్తుంటే విరాజ్ చుట్టూ తన రెండు చేతులను గట్టిగా బిగిస్తుంది. వసు నుండి నెమ్మదిగా నిట్టూర్పులు మొదలవుతూ ఉంటాయి. విరాజ్కి కూడా నెమ్మదిగా మత్తు కమ్ముకుంటున్నట్టు అనిపిస్తుంటే వసు నోటి నుండి వస్తున్న చిన్న మోకింగ్ టోన్స్కి విరాజ్ పెదవులు అందంగా విచ్చుకోగా నెమ్మదిగా ఇద్దరి తనువుల నుండి ఒలవలనేవి దూరం అవుతాయి. విరాజ్ చేసే ఏ పనికి కూడా వసు అడ్డు చెప్పదు. తనను విరాజ్కి పూర్తిగా అర్పించుకోవడానికి వసు అన్ని వైపులా సిద్ధంగా ఉంటుంది. విరాజ్ వసు చెవి దగ్గరికి చేరి వసు అని మత్తుగా పిలవగానే వసుకి నోటి మాట కూడా రాదు. వసు are you okay అని విరాజ్ అంటుంటే హా బావా అని మాత్రమే ఆన్సర్ ఇస్తుంది. మరి స్టార్ట్ చేద్దామా అని విరాజ్ అల్లరిగా అంటుంటే విరాజ్ వసుని గట్టిగా హగ్ చేసుకోగానే వసు అందాలు తన బాడీకి డైరెక్ట్గా తగులుతుంటే విరాజ్ ఇంకొక క్షణం కూడా వసుకి దూరంగా ఉండలేకపోతాడు. నెమ్మదిగా వసుని తనలోకి కలిపే ప్రయత్నం మొదలు పెడతాడు. విరాజ్ పెదవులు తన అణువణువును స్పృశిస్తుంటే వసుకి ఆ ఫీల్ కూడా చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. విరాజ్ తన శరీరంపై ఇచ్చే తీపి గుర్తులకి వసు శరీరం ప్రతిసారి జలధరిస్తూనే ఉంటుంది. ఇంకా విరాజ్ నెమ్మదిగా వసులోకి కలవడం మొదలు పెట్టగానే వసుకి ఒక్కసారిగా పెయిన్ అనిపించగానే బావాని గట్టిగా అరిచేస్తుంది. విరాజ్ వసుకి వెంటనే దూరం జరుగుతాడు. వసు ఏమైంది అని విరాజ్ అడగగానే అది అని వసు కంగారుగా అంటుంది. ఎందుకో తనకి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. విరాజ్ వసుని హగ్ చేసుకుని టెన్షన్ పడ్డావా అని అడుగుతుంటే అవును అని వసు చెప్తుంది. వసు వాయిస్ కూడా వణుకుతున్నట్టు వస్తుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ ఫస్ట్ టైం కదరా, ఏ అమ్మాయికైనా అలాగే ఉంటుంది, చాలా టెన్షన్ పడ్డట్టున్నావు అని విరాజ్ వసు వీపుపై చిన్నగా తడుతుంటే సారీ బావా, నీ మూడంతా స్పాయిల్ చేశాను కదా అని వసు బాధగా అంటుంటే అప్పటికే వసు కళ్ళు చెమ్మగిల్లుతాయి. మెంటల్ అలాంటిది ఏమీ లేదు, టెన్షన్ పడకు, చూడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఫస్ట్ టైం కదా అందుకే నీకు అలా భయంగా అనిపిస్తుంది. ఫస్ట్ నీ బాడీని లూజ్గా వదిలేసే, నువ్వు టైట్ చేస్తే ఇంకా పెయిన్ ఎక్కువ వస్తుంది, నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు, నేను చెప్పినట్టు చెయ్యి, బాడీని లూజ్గా వదిలే అని విరాజ్ చెప్తుంటే ఆ టైంలో కూడా విరాజ్ చిరాకు పడకుండా తనకి అంత బాగా చెప్తుంటే I love you బావా అని వసు ఎమోషనల్గా విరాజ్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా విరాజ్ మళ్ళీ వసుని నెమ్మదిగా డైవర్ట్ చేయడం మొదలు పెడతాడు. వసు పూర్తిగా డైవర్ట్ అయిందని అర్థమయ్యాక నెమ్మదిగా వసులోకి ప్రవేశించడం మొదలు పెడతాడు. ఫస్ట్ లైట్గా పెయిన్ అనిపిస్తుంది, కానీ విరాజ్ చెప్పినట్టు వసు తన బాడీని లూజ్గా వదిలేసరికి పెయిన్ అనేది అనిపించకపోయేసరికి వసు వెంటనే విరాజ్ చుట్టూ తన చేతులని బిగిస్తుంది. విరాజ్ తన పెదవులతో వసు అందాలపై దాడి చేస్తూ వసులోకి చేరుతూ ఉంటే ఇద్దరు కూడా మరొక లోకంలో విహరిస్తూ ఉంటారు.
వసు మొదట భయపడిన తర్వాత కలిగే ఫీలింగ్ అనేది తనకి కొత్తగా అనిపిస్తుంటే, స్వర్గ సుఖాలని తాకుతున్నట్టు అనిపిస్తుంటే విరాజ్ ఫీలింగ్ కూడా అలాగే ఉంది. ఆ రూమంతా వేడి నిట్టూర్పులతో నిండిపోయి ఉంటే అంత ఏసీలో కూడా ఇద్దరి శరీరాలు కూడా వేడితో నిండిపోగా విరాజ్ వసుని తనలో కలుపుకుంటాడు. చాలాసేపు సాగిన యుద్ధంలో ఎప్పటికో ఇద్దరి శరీరాలు కూడా బాగా అలసిపోయినట్టు అనిపిస్తుంటే విరాజ్ వసు పైనుండి లేచి వసు నుదుటిపై చిరుముద్దు ఇవ్వగా వసు మనసు అప్పటికే ఎన్నో కేరింతలు కొడుతూ ఉంటుంది. ఎందుకంటే తను తన బావలో కలిసిపోయింది అని. విరాజ్ వసుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. తనకి చాలా హ్యాపీగా ఉంది. ఎంత అంటే అసలు తన ఫీలింగ్స్కి ఎక్స్ప్రెస్ చేయలేనంతగా ఉండగా ఎన్నో రోజుల కల ఈ రోజు తీరింది అని అనిపిస్తుంటే విరాజ్ వసుని వెంటనే తనపై పడుకోబెట్టుకుని గట్టిగా వసు చుట్టూ చేతులు బిగిస్తాడు. అప్పటికే అలసిపోవడం వల్ల వసు విరాజ్ హృదయంపై తలవాల్చి నిద్రలోకి జారుకుంటుంది. కానీ విరాజ్కి చాలాసేపు నిద్ర పట్టదు. అలాగే వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు కూడా చాలా హ్యాపీగా ఉంది అని తనకి అర్థమైంది. ఆ టైంలో వసు ఫీలింగ్స్ కూడా తను అబ్జర్వ్ చేశాడు. మళ్ళీ విరాజ్ వసు నుదుటిపై ముద్దు పెట్టుకుని, రాక్షసి, నువ్వు ఇంతలా నాలో కలిసిపోతావని అనుకోలేదు. ఇందాక భయపడినప్పుడు చాలా భయం వేసింది నిన్ను చూసి. కానీ నీ గురించి నాకు తెలుసురా. అసలు ఈ ఫీలింగ్ని నేను నీకు చెప్పలేను. నువ్వు నేను ఒకటయ్యాము. ఆ థాట్ కూడా ఎంత వండర్ఫుల్గా ఉందో తెలుసా? I love you రా, I love you so much బంగారం అని విరాజ్ ఇంకా వసుని కరెక్ట్గా తన పైకి అడ్జస్ట్ చేసుకుని తను కూడా బాగా అలసిపోవడంతో తను కూడా నిద్రలోకి జారుకుంటాడు. హమ్మయ్య, మీ కల నెరవేరిందిగా. మీ విరాజ్ వసు ఇద్దరు ఒకటయ్యారు, ఇంకా అవుతూనే ఉంటారు. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో మీ మాటల్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు ఐస్ బాగోకపోయినా, మొబైల్ చూడనివ్వకపోయినా మీకోసం త్రీ అవర్స్ కష్టపడి వీడియో ప్రిపేర్ చేశా. మీ కామెంట్ తప్పకుండా తెలియజేయండి. దానివల్ల నా స్ట్రెస్ అనేది కొంచెమైనా తగ్గుతుంది. Thank you very much.